గతంలో బ్యాంకింగ్ వ్యవస్థ సర్వనాశనం చేసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటే ఆ రోజు ఉన్నటువంటి అనేక మంది పార్లమెంట్ సభ్యులు ఆకస్మిక పారిశ్రామికవేత్తలుగా మారిపోయారు, ఆకస్మిక కాంట్రాక్టర్లుగా మారిపోయారు. వాళ్ళందరూ కోట్ల కోట్లు దండుకోవడానికి గాను వాళ్ళ చేత ఓ సంస్థ పెట్టించడం, ఆ సంస్థకి బ్యాంకుల నుంచి వందలు వేల కోట్ల రూపాయలు అప్పులు ఇవ్వడం, అలాగే ప్రభుత్వమే హైవే కాంట్రాక్ట్ లాంటివి ఇతర వ్యాపారాలు ప్రభుత్వమే కాంట్రాక్ట్లు ఇస్తుంది, ఇప్పిస్తుంది. తద్వారా వాళ్ళు అపరకోటీశ్వరులే. కాంగ్రెస్ ఇక శాశ్వతంగా పాగా వేయాలన్నటువంటి ఉద్దేశంతో 2004-14 మధ్యలో అరాచకం చేసింది. ఈ డబ్బులు వీళ్ళు తిరిగి ఇవ్వక్కర్లా, రాజకీయాలకు ఖర్చు పెట్టుకోవచ్చు, స్థిరాస్తులు సంపాదించుకోవచ్చు, వ్యాపారాలు పెంచుకోవచ్చు. ఈ డబ్బుల్ని రాని బాకీల కింద రాసి చూపెట్టేస్తుంది. ఇలాంటి వాటిని రికవర్ చేసే ప్రక్రియ మీద సీరియస్గా దృష్టి పెట్టినటువంటి నరేంద్ర మోడీ ఆనాడు చెప్పుకొచ్చింది వీళ్ళు.